చంద్రబాబు నాయుడు కరువు ఇద్దరు కూడా కవల పిల్లలు ఆయన ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కరువు వచ్చి ఈ రాష్ట్రం అంతా కూడా కరువు మండలాలు ప్రకటించే పరిస్థితి వస్తుంది సాగునీరు తాగునీరు లేక ప్రజలు అల్లాడిపోతారు అలాగే పశువులు చనిపోతాయి ప్రజలు చాలామంది కూలీలు వలసలు వెళ్ళిపోతారు మరి ఇలాంటి వాటికి ఓటేసి మేమేం ఏం చేయాలి ఇదేం కర్మరా బాబు మాకు అంటూ ఈ రోజు వాళ్ళందరూ కూడా అడుగుతున్నారు కుబరో నీవల్లే రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం జన గణ మంగళ నాయకుడా జనమపు చరితల నాయకుడా పలుతరములు మము పలిపాలి స్వామి కుడా నవయుగ మేధో సైనికుడా సమయము తెలియని సేవకుడా యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపరడి ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది ప్రతి గడప నీకే స్వాగతం అంటోంది ो वराष्ट्रमन्तका शान्ति क्वान्ति संसोषाद नायकुडा नायकुडा Du die i